ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Lakshmi Vastuku స్వాగతం. మా వీడియోలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోలను రెగ్యులర్గా చూడడం ద్వారా మీరు వాస్తు నేర్చుకోవచ్చు. మీ ఇంటిలో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే మీకు తెలుస్తుంది. వాటిని మీరే సరిచేసుకోవచ్చు. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోలను తయారు చేస్తాం. కాబట్టి మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఈ వీడియోలో మీకు తూర్పు దిక్కు మూత లేదా కప్పు గురించి తెలియచేస్తాను. గృహానికి తూర్పున ఉన్న గోడకు ఆనుకొని ఏదైనా కట్టడం ఉంటే దానిని తూర్పు మూత లేదా కప్పుగా భావించాలి. తూర్పు గోడకు రెండు వైపులా వచ్చే దిక్కులు ఈశాన్యం, ఆగ్నేయం. ఈ మూలలను వదిలివేయగా మిగిలేది తూర్పు దిక్కు. అక్కడ ఏదైనా గది లేదా రేకుల షెడ్డు లేదా పాకా లాంటి వాటితో కప్పు పడితే దానిని తూర్పు దిక్కు మూత లేదా కప్పు అంటారు. తూర్పు దిక్కు అనేది ఇంద్రస్థానం. ఈ దిక్కు మూత వలన ఆ ఇంట్లోని యజమాని మగపిల్లలపై ప్రభావం చూపుతుంది. ఈ తూర్పు దిక్కు మూత వలన ఇంటిలోనికి సూర్యకిరణాలు ప్రసరించకపోవటం, గాలి వెలుతురు లేకపోవటం వలన పురుషులు శక్తిహీనులుగా మారతారు. ఎలాంటి చురుకుదనం, చైతన్యం లేకపోవటం, అనారోగ్యానికి గురి కావటం, పిల్లలు పెద్దవాళ్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇంటి యజమాని అభివృద్ధికి నోచుకోకపోవటం, ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితికి రావటం, ఏ విషయం పట్ల ఆసక్తి లేకపోవటం, జీవితం పట్ల నిర్లక్ష్య ధోరణి, అతని మాటకు ఇంటా బయట కూడా విలువ లేకపోవటం, ఒక్క ముక్కలో చెప్పాలంటే అసమర్థుడులాగా తయారవటం జరుగుతుంది. ఒక్కొక్కసారి ప్రాణాంతక పరిస్థితులు కూడా ఏర్పడతాయి. మగ సంతానం అభివృద్ధి, చదువులు కూడా ఆగిపోతాయి. ఎందుకు పనికిరాని వారుగా తయారవుతారు. ఈ తూర్పు దిక్కు ఇంద్రస్థానం మరియు ఉదయాన్నే సూర్యకిరణాలు ఇంట్లోనికి వచ్చే స్థానం. సూర్యకిరణాలు సోకగానే గృహమంతా శక్తివంతంగా తయారయ్యే స్థానం, మంగళప్రదమైన స్థానం, పురుషులను శక్తివంతులుగా తయారు చేసే స్థానం. సూర్యకిరణాల ద్వారా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చే స్థానం.
సూర్యకిరణాలు సోకగానే క్రిమికీటకాదులు పోయి పాజిటివ్ శక్తి ఉత్పన్నమయ్యే స్థానం. ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉండాలి అంటే సూర్యకిరణాలు ఇంట్లోకి ప్రసరించాలి. కాబట్టి తూర్పు దిక్కు మూత వేయటం దోషం అవుతుంది. తూర్పు దిక్కు ఎప్పుడూ ఓపెన్గా ఉండాలి. గాలి వెలుతురు ప్రసరించాల్సిన స్థానం. తద్వారా కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో మంచి అభివృద్ధిలోకి వస్తుంది. పడమర దిక్కు కన్నా తూర్పు దిక్కున ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.